ఈరోజు కార్యక్రమం ముఖ్య ఉద్దేశం మాటలు తక్కువ పాటలు ఎక్కువ అనేటువంటి నినాదంతో మనం ఇక్కడ కలుస్తున్నాం. మరి హిందూపురం ఎమ్మెల్యే గారు, ప్రముఖ నందమూరి తారక రామారావు గారి కుమారుడు పద్మభూషణ్ నందమూరి బాలకృష్ణ గారి జన్మదినోత్సవం సందర్భంగా, అంతేకాకుండా మరి వారు పంతొమ్మిది వందల డెబ్బై నాలుగులో తాతమ్మ కల చిత్రం నుండి బాల్య నటుడుగా మరి సినిమాలో రంగప్రవేశం చేసి నేటికి పంత నేటికి యాభై సంవత్సరాలు పూర్తి చేసిన సందర్భంగా, అలాగే తెలంగాణ గవర్నమెంట్ మరి ఆయనకు ఎన్టీఆర్ జాతీయ పురస్కారాన్ని అందించిన సందర్భంగా, అలాగే మరి భారత ప్రభుత్వం మన సభా ప్రాంగణంలోకి ఇచ్చేశారు. వారికి సభా వేదిక మీదకి స్వాగతం, సుస్వాగతం.
ఎక్కడున్నా నందమూరి బాలకృష్ణ గారు, ఎక్కడున్నా మా మయూరమ్మ స్వరూపమ్మ ఎక్కడున్నా రాని పిలిచి దగ్గర నిలబెట్టుకొని ఏ కార్యక్రమం కూడా చేసిన సందర్భాలు. ఎందుకంటే నేను మేయర్గా ఉన్నప్పుడు మా నగరపాలక సంస్థకి వచ్చి మా స్టాఫ్తో కూడా అందరితో ప్రతి ఒక్కరితో ఫోటో దిగి అక్కడున్న వాళ్ళని అందరినీ ఆనందింపజేశారు. కానీ చాలా సంతోషం. కానీ ఈరోజు ఆయన బర్త్డే చేసుకున్న సందర్భంగా ఆయనకు మరింతగా ఎన్నో జన్మదిన శుభాకాంక్షలు అంటే జన్మదినాలు జరుపుకుంటూ మరియు ఆయుర ఆరోగ్యాలతో మరియు ఉన్నత స్థానంలో చూడాలని ఇప్పటికే నందమూరి బాలకృష్ణ మూడు సార్లు హిందూపూర్ శాసనసభ్యులుగా ఉన్నారు. నందమూరి బాలకృష్ణ గారు మరింతగా ఆయుర ఆరోగ్యాలతో ముందుకు పోవాలని కోరుకుంటూ నాకు ఈ అవకాశం కల్పించినందుకు ప్రత్యేకంగా ధన్యవాదాలు.
ఈ సమయంలో బాలకృష్ణ గారి జన్మదినోత్సవం జరపడానికి, కార్యక్రమం విజయవంతం చేయడానికి ఇచ్చేసిన గౌరవనీయులు అనంతపురం శాసనసభ్యులు దగ్గుపాటి వెంకటేశ్వర ప్రసాద్ గారిని సగౌరవంగా వేదిక మీదకి అలంకరించవలసిందిగా కోరుతున్నాను. గట్టిగా చప్పట్లు కొట్టాలండి. Thank you sir. అనంతపూర్లో ఎమ్మెల్యేలో లక్కీ ఎమ్మెల్యే ఎవరంటే మన అనంతపురం ఎమ్మెల్యే గారు. ఒకసారి గట్టిగా చప్పట్లు కొడదాం. నాకు తెలిసి అంటే రాజకీయాలుగా నేను నేను ప్రత్యక్ష రాజకీయాల్లో లేను, కానీ పరోక్షంగా నాకు బాగా రాజకీయాల గురించి అవగాహన ఉంది. ఉన్నట్టుండి రేసులోకి వచ్చారు ఎవరు? మన దగ్గుపాటి గారు. యాక్చువల్గా దగ్గుపాటి గారి గురించి ఎక్కడ విన్నాము? రాప్తాడు ఎంపీపీ గారు మాత్రమే విన్నాం. అయితే చంద్రబాబు నాయుడు గారి దగ్గరికి అనేక మంది ఎమ్మెల్యే టికెట్ కావాలని వెళ్ళారు. అయితే మన దగ్గుపాటి దెబ్బకు ఎవరు తట్టుకోలేక మన దగ్గుపాటి కొట్టేశాడు ఛాన్స్. ఈరోజు ఎమ్మెల్యే అయ్యారు, మన ముందు ఉన్నారు. వారిని మాట్లాడవలసిందిగా ఆహ్వానిస్తున్నాను.
Thank you thank you అన్న.
ఈరోజు మా బాలయ్య బాబు జన్మదినాన్ని ఇంత ఘనంగా జరిపినటువంటి సురేష్ గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుతూ, ఈ వేదికను అలంకరించినటువంటి సోదరుడు బాంబే డాగింగ్ నాగనన్న, అలాగే మా మామగారు అంటే మాసినేని రామయ్య గారు, సోదరుడు సుధాకర్ బాబు గారు, అలాగే రవికాంత్ రమణ అన్న, మాజీ మేయర్ మద మదమంచి స్వరూపక్క, అలాగే సోదరుడు సెక్రటరీ క్లబ్ అనంతపురం కేశవరెడ్డి గారు, అలాగే ఆర్ఎంఓ జీజే జీజీహెచ్ హాస్పిటల్ హేమలత గారు, అలాగే ప్రముఖ వైద్యులు ఎన్టీఆర్ ట్రస్ట్ పివి రాంప్రసాద్ గారు, ప్రముఖ సినీ గాయకులు పాలసముద్రం నాగరాజు గారు, అలాగే సుధాకర్ బాబు గారు, అలాగే అనంతపురం జగన్ అనంతపురం జగన్ అంటే గుర్తొచ్చేది బాలయ్య అభిమాని. ఇక్కడ బాలయ్య ప్రోగ్రామ్స్ ఏమున్నా కానీ జగన్ గారు ముందుండి ముందుండి జరిపిస్తున్నారు. అలాగే ఘంటసాల రామయ్య గారు, శ్రీమతి కె సువర్ణ గారు, అలాగే సోదరి పద్మజ గారు ఇక్కడికి వచ్చేసి బాలయ్య అభిమానులకు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. నాకు ఇంతకుముందు బాలయ్య బాబు గారు కేవలం సినీ కళాకారునిగా, అలాగే మేము చిన్నప్పటి నుంచి బాలయ్య అభిమాని మాత్రమే ఉండేవాళ్ళం. కనీసం ఒక చా ఒకసారి కలిసి ఒక ఆటోగ్రాఫ్ తీసుకుంటే చాలు అనే లైఫ్లో ధన్య ధన్యమయ్యే అవుతుందనే పరిస్థితి నుంచి ఈరోజు బాలయ్య బాబు గారితో నా ఎమ్మెల్యే సీటుకి రికమెండేషన్ చేయించుకొని, అలాగే చేసిందే కాకోకుండా నేనున్నానని చెప్పేసి అనంతపురంకి ప్రచారానికి వచ్చి ఆ రోజు ఒక రోజంతా ఇక్కడే ఉండి ఏం చేస్తున్నావు, ఎలా చేస్తున్నావు క్యాన్వాసింగ్ అని చెప్పేసి మొత్తం అన్ని నా సాధక బాధకాలు అనుకొని కనుక్కొని ముహూర్తం నామినేషన్ ముహూర్తం పెట్టావని అడిగారు. లేదు సార్, ఇంకా పెట్టు పెట్టుకోవాలి నేను చూస్తున్నానని చెప్తే మా గురువుగారు ఉన్నారు, నేను ఫోన్ చేస్తానని చెప్పేసి అప్పుడప్పుడు నన్ను నీ పుట్టు పూర్వోత్తరాలు ఏంటి అని అడిగాడు. నాకు అవన్నీ ఏమి తెలియదు సార్, నా డేట్ ఆఫ్ బర్త్ ఇది ఉంది, సరే తెప్పించంటే అప్పుడప్పుడు మా అమ్మ నాన్నలకు ఫోన్ చేసి ఆ టైం అన్నీ తెప్పించేసి ఇచ్చాను. ఇచ్చిన తర్వాత అనంతపూర్ నుంచి కేశవరెడ్డి గెస్ట్ హౌస్కి వెళ్తా ఉన్నాం. మధ్యలో వెళ్ళేటప్పుడు పదిహేను నిమిషాల్లో నా నామినేషన్ ముహూర్తం ఖరారు చేసి ఒంటి గంట పదహారు నిమిషాలకి నువ్వు ముహూర్తం వేసేయని చెప్పేసి డేట్ అన్నీ ఫిక్స్ చేసి ముహూర్తం పెట్టిన ఘనత నాకు బాలయ్య బాబు గారికి నా జీవితం రుణ నా జీవితాంతం రుణపడి ఉంటానని చెప్పేసి తెలియజేసుకుంటున్నాను. అలాగే ఇది అయిపోయిన తర్వాత, గెలిచిన తర్వాత ట్రావెల్ చేస్తాను. ఒకరోజు అసెంబ్లీలో వెళ్ళి కాలు మొక్కాను. కాలు మొక్కిన తర్వాత గట్టిగా ఆత్మీయ అంటే గట్టి గట్టిగా ఆలింగనం చేసుకొని ఎట్లా ఉన్నావు, ఎంత మెజారిటీ వచ్చింది, అంతవరకు మెజారిటీ ఎప్పుడు చెప్పలేదు. కల ఫస్ట్ టైం కలి కలిసాను ఆ రోజు. గెలిచిన తర్వాత వెళ్ళిన తర్వాత కలిస్తే మెజారిటీ ఎంత వచ్చింది, ఆ రోజు నేనే ముహూర్తం పెట్టాను కదా, మంచి మెజారిటీ వచ్చిందా అని అడిగారు. ఇంత మెజారిటీ వచ్చిందని చెప్పి గట్టిగా ఆలింగనం చేసుకొని రెండు దెబ్బలు వేశాడు. నిజంగా నేను ఆటోగ్రాఫ్ తీసుకుంటే చాలు అనే స్థాయి నుంచి ఆలింగనం చేసుకుంటే స్థాయికి ఎదిగిన దానికి ప్రత్యేకంగా నా బాలయ్య బాబుకి ధన్యవాదాలు తెలుపుకున్నాను. అలాగే ఈ మధ్య కాలంలో డాకు మహారాజు ఒకటి చిత్రం యూనిట్ ఇక్కడ ప్రీ రిలీజ్ ఫంక్షన్ చేయాలని చెప్పేసి అనుకున్న దానికి సోదరుడు జగన్ అడగడం జరిగింది. అన్న, బాలయ్య బాబు గారి ఫంక్షన్ ఇంతవరకు మనం అనంతపూర్లో ఎప్పుడు కానీ జరగలేదు, చేయలేదు. ఈసారి బాలయ్య బాబు గారు మనకు ఛాన్స్ ఇస్తున్నారు, ప్రీ రిలీజ్ ఫంక్షన్ పెడదామంటే నేను జగన్కి ఒకటే చెప్పాను, జగన్ మనమంతా కలిసి చేద్దాము అని చెప్పేసి బాగా చాలా గ్రాండ్గా అరేంజ్ చేసాం. అరేంజ్ చేసిన తర్వాత నెక్స్ట్ ముందు రోజు తిరుపతిలో ఒక చిన్న ఇన్సిడెంట్ జరిగింది. బాలయ్య బాబు గారు ఆ ఇన్సిడెంట్ చెల్లించి మనం ఈ ప్రోగ్రామ్ క్యాన్సిల్, దాదాపు వన్ అండ్ హాఫ్ క్రోరు ఖర్చు పెట్టారు ఆ రోజు ఈవెంట్ వాళ్ళు. అలాగే మేము ఫ్లెక్సీలని అవని ఇవని జగన్ సుమారు ఖర్చు పెట్టాడు, నేను దాదాపు ఒక పాతిక లక్షల వరకు ఖర్చు పెట్టాను పేపర్ యాడ్స్ అవి ఇవని. కానీ ఆ ఈవెంట్ క్యాన్సిల్ అయిన దానికి మళ్ళీ ఇరవై రోజుల్లోనే గతంలో మీరు పేపర్ యాడ్స్ ఇచ్చారు, ఈ ప్రీ ఈవెంట్ రిలీజ్ని సక్సెస్గా చేద్దామని చెప్పేసి మరి పిలిపించి మాట్లాడి నెక్స్ట్ ఇరవై రోజుల్లోనే సక్సెస్ గ్రాండ్ మీటు ఇక్కడే ఏర్పాటు చేయడం జరిగింది. అది బాలయ్య గారి కమిట్మెంట్ అని చెప్పేసి తెలియజేస్తున్నాను. అలాగే ఈ మధ్యకాలంలో Akhanda shoot Akhanda two shooting Hyderabad అవుట్స్కట్స్లో జరిగితే అవార్డు వచ్చిందని చెప్పేసి విషయం చెప్పడానికి బాలయ్య బాబు గారి దగ్గరికి వెళ్ళాం. వెళ్తే ఎక్కడో దూరంగా చూశాడు మమ్మల్ని, అక్కడి నుంచే చూసి అక్కడి నుంచి పరిగెత్తి లేసి వచ్చే, ఏ దగ్గుపాటి ఎంఎస్ రాజు గారు నేను వెళ్ళాము, ఏ రాజు రా అని చెప్పేసి అక్కడి నుంచి, అంటే మనుషుల మీద ఎంత రెస్పెక్టు అలాగే కమిట్మెంట్ అనేది ఆ రోజు అంతే, అంటే అంత స్థాయిలో ఉండి కానీ ఆయన లేసొచ్చి దగ్గర దగ్గర ఒక యాభై మీటర్ల దగ్గర దగ్గర లేసొచ్చి మమ్మల్ని సాదరంగా లోపల తీసుకొచ్చి మేము ఎంతమన్నా కానీ దాదాపు టూ త్రీ అవర్స్ అక్కడే కూర్చోబెట్టుకొని మమ్మల్ని వదలనీకోకుండా లంచ్ టైం అయిందని అని చెప్పేసి అప్పుడు షూటింగ్ మళ్ళా షూటింగ్ స్టార్ట్ అయిన తర్వాత మమ్మల్ని వదిలేసి వెళ్ళిపోండి అని చెప్పేసి వెళ్ళేటప్పుడు కానీ మమ్మల్ని డోర్ వరకు వచ్చి సాగనంపిన ఘనత. అంటే బాలయ్య బాబు గారు ఎంత నిబద్ధతగా ఉంటారు, వ్యక్తులకు ఎంత రెస్పెక్ట్ ఇస్తారనే దానికి ఆ రోజు నేను సాక్ష్యం అని చెప్పేసి తెలియజేసుకుంటున్నాను. అలాగే నిజంగా ఈరోజు బాలయ్య బాబు బాలయ్య బాబు అభిమానిగా ఎమ్మెల్యే అయిన దానికి చాలా గర్వపడుతున్నాను. అలాగే ఈరోజు అనంతపురంలో చూస్తున్నారు మీరు, ఖచ్చితంగా గతంలో కన్నా భిన్నంగా డెవలప్మెంట్ జరుగుతుంది. ఇప్పుడు నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఎక్కడ చూసినా కానీ అంటే డెవలప్మెంట్ నిన్న కానీ ఒక, ఆ, ఇచ్చేశారు. మీటింగ్ తీసుకొని ఒక ఎమ్మెల్యే కాన్స్టిట్యున్సీలో ప్రతి ఒక్క కాన్స్టిట్యున్సీలో ఎమ్మెల్యే ఆఫీస్ ఓపెన్ చేపిస్తున్నారు. అలాగే దాదాపు ఒక ఎమ్మెల్యేకి టెన్ మెంబర్స్ స్టాఫ్ ఇచ్చి డెవలప్మెంట్ వరకు తీసుకెళ్తున్నారని చెప్పి తెలియజేస్తూ, అలాగే ఇంకొకసారి బాలయ్య బాబుకి ప్రత్యేకంగా జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.